ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల 1వ తారీఖు 2024 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము దేవుని ఆశీర్వాదములు. దేవుని ఆశీర్వాదములు. దేవుని వాక్యం చదువుకుందామండి. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 22 వచనం. యెహోవా ఆశీర్వాదము ఆ ఐశ్వర్యము నరుల కష్టం చేత ఆశీర్వాదము ఎక్కువ కాదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన 7 నెలలు ప్రభు తన కృపలో మనల్ని భద్రపరిచి కాచి కాపాడి కృప వెంబడి కృప చూపించి తిరిగి మనల్ని సజీవ లెక్కలో ఉంచి ఈ యొక్క నూతన నెలలో అనగా ఈ ఆగస్టు నెల 1వ తారీఖున ప్రభు ప్రవేశపెట్టినందుకై ప్రభువుని మనం ఎంతగానో స్తుతించి ప్రభువును కొనియాడి ఆయన మహింపరచవలసిన వారు వింటున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యలు మనం చూసినట్లయితే దేవుని ఆశీర్వాదాలు ఈ నెలలో మనకు కావాలి. ఈ నెల ఆశీర్వాదకరమైన నెలగా, దీవెనకరమైన నెలగా, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, వింతలు, సూచక్రియలు పొందే నెలగా, ఆత్మీయంగా, ఆర్థికంగా, భౌతికంగా అన్ని విషయాలు అభివృద్ధికరమైన నెలగా ఈ నెలను మనం ఎంచుకుంటూ ప్రభువును స్తుతిస్తున్నాం. ఎవరూ లేనప్పుడు, ఏది లేనప్పుడు ఆది యందు దేవుడు ఉన్నాడు. ఆ దేవుడే భూమి ఆకాశం సృజించాడు. ఆ దేవుని పేరు యెహోవా. యెహోవాను హెబ్రీ నామమునకు ఉన్నవాడని అర్థం. నేను ఉన్నవాడను అనువాడనే అన్నాడని దేవుడు మోషేతో చెప్పినట్టుగా చూస్తున్నాం. దేవుడు ఆది యందున్నవాడు, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండేవాడు, సమస్తము ఉన్నవాడు. ఇట్టి దేవుని యొక్క ఆ ఆశీర్వాదాల గురించి మనం కొద్ది నిమిషాలు నేర్చుకోబోతున్నాం. మొదటగా యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమిచ్చును. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమును ఆ నరుల కష్టం చేత ఆశీర్వాదం ఎక్కువ కాదు. దేవుడైన యెహోవా అబ్రహామును బహుగా ఆశ్రయించినట్లుగా గనక అతడు గొప్పవాడైనట్లుగా దేవుని వాక్యం చూస్తున్నాం. ధనవంతుడయ్యాడు. ఇస్సాకును దేవుడైన యెహోవా ఆశ్రయించాడు గనుక అతడు గొప్పవాడయ్యాడు. యబ్బేజును దేవుడైన యెహోవా ఆశ్రయించాడు గనుక అతడు తన సహోదరుల కంటే ఘనం పొందినవాడయ్యాడు. దారిద్ర్యం పోవాలంటే దైవ ఆశీర్వాదం కావాలి, రావాలి. ఐశ్వర్యవంతులుగా ఉండరాదని కొందరు చెప్పుకుందరు. అట్లయినా అబ్రహామును దేవుడు ఎందుకు ధనవంతుగా దీవించాడు? దేవుడు ఐశ్వర్యవంతుడు కనుక తన పిల్లలు కూడా ఇక్కడ ఐశ్వర్యవంతులుగానే ఉండాలని ప్రియ ప్రభు కోరుచున్నాడు. ఐశ్వర్యవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యమైన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడైనని 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 19వ వచనంలో పౌలు భక్తుడు రాస్తున్నాడు. ధనవంతుడైన మన ప్రియ ప్రభు దరిద్రులమైన మనం ధనవంతులుగా చేటుకే దరిద్రుడిగా తను తాను తగ్గించుకొని భూమి యందు యేసు క్రీస్తు అని పేరున జన్మించి సిలువలో బలైన రక్తం చిందించి చనిపోయి సమాధి చేయబడి మూడో నాడు మృత్యుంజయుడై తిరిగి లేచాడు, పరమునకు ఆరోహణమయ్యాడు. యేసు క్రీస్తు ప్రభు వారు దరిద్రుడై మన కొరకు చేసిన సిలువ కార్యం వలనే మనం ధనవంతులం కాగలం. ధనవంతులుగా తప్పు కాదు, కానీ ధనమును నమ్ముకొనుట, ధనమునకు దాసుడొకట, ధనాపేక్ష చాలా తప్పు. దానివల్ల ముప్పు వచ్చును గనక ధనమును కలిగి దేవుని సేవించడు కానీ గేహాజీలాగా ఇస్కరియోతులాగా ధనాన్ని సేవించవద్దు. రెండవదిగా సంతానాభివృద్ధి కలిగించును. ఆయన వారిని ఆశ్రయించగా వారు అధికంగా సంతానాభివృద్ధి పొందారు. కీర్తన గ్రంథం 108వ కీర్తన 38 వచనం. దేవుడైన యెహోవా ఆశీర్వాదం వలన నీకు కుమారుని కలుగు చేసేదనని ప్రియప్రభు అబ్రహాముతో చెప్పాడు. ఆదికాండం 17వ అధ్యాయం 16 వచనం. అట్లే ఆశీర్వాదం కుమారుని ఇచ్చాది. ఆయన ఆశీర్వాదములకై ఆయనకు ప్రార్థించాలి. మూడవదిగా భూమిని స్వతంత్రించుకొన చేయను. యెహోవా ఆశీర్వాదం పొందిన వారు భూమిని స్వతంత్రించుకుందరని కీర్తన గ్రంథం 37 కీర్తన 22 వచనం చూస్తున్నాం. దేవుడైన యెహోవా యోసేపును ఆశీర్వదించాను గనక ఐగుప్తుని ఏలినట్టుగా ఆదికాండం 45వ అధ్యాయం 8 వచనం చూస్తున్నాం. దానియేలును దేవుడు ఆశీర్వదించాడు గనక బబులోను సంస్థానం అంతటి మీద అధిపతి అయినట్లుగా దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనంలో చూస్తున్నాం. చివరిగా నాలుగోదిగా దేవుని రాజ్యమును స్వతంత్రించుకొని చేయను. నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారు రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకున్నాడు అంటాడు. మత్తయి సువార్త 25వ అధ్యాయం 34 వచనం. ఈ సిద్ధపరచబడిన రాజ్యమే పరలోక రాజ్యం, దేవుని రాజ్యం అని పిలువబడుతుంది. దేవుని రాజ్యం అనగా భోజనం పానీయం కాదు, కానీ నీతి అను సమాధానం పరిశుద్ధాత్మ అందరూ ఆనందమైనట్లుగా రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 7 వచనం చూస్తాం. ఇది నీతిని నివసించు రాజ్యము. 2 పేతురు 3:13. యుగ యుగములు నిలుచు రాజ్యము. ఈ రాజ్యముని దేవుని చేత దీవించబడిన వారు స్వతంత్రించుకుందరు. దేవుని చేత ఆశీర్వదించబట్టుకు ఆయనను వేడుకుందాం. ఆది మానవుడైన ఆదాము ద్వారా మనం ఇంకనూ పాపముగా శాపగ్రస్తులుగా ఉన్నాం. కనుకనే అబ్రహాం పొందిన ఆశీర్వాదం యేసు క్రీస్తు ప్రభు ద్వారా అన్ని జనులు కలుగుటకై ఆ క్రీస్తు ప్రభు మన కోసం శాపమై మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి మోచించను. ఇందుని గురించి మ్రాను మీద వ్రాలిన ప్రతి వాడును శాపగ్రస్తుడని వ్రాయబడది. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13, 14 వచనాలు. పాపం పోతే కానీ ఆ ఆశీర్వాదం రాదు. పాపం ఎట్లా పోతుంది? యేసు క్రీస్తు ప్రభు రక్తము నుండి మన పవిత్రులుగా చేస్తుంది. మన పాపం మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక ఆయన మా పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మన పవిత్రులుగా చేస్తుందని మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 9 చూస్తున్నాం. గనక మనము మన పాపమును ఒప్పుకొని ఆయన ఆశీర్వాదం పొందదు. ఆ శపింపబడిన వారంగానే ఉండొచ్చు. ఆయనను విడిచిన వారికి వారి దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలో పోతాం. నిత్యాగ్నిలో పోయినట్లయితే యుగయుగములు బాధపడవలసి వచ్చును. అతడు అగ్ని ఆరదు, పురుగు చావదు, బహుభయంకరం. కనుక ఆలస్యం చేయక త్వరపడి దైవాశీర్వాదం నువ్వు ఈ నెలలో పొందాలంటే, దేవుని దీవెనలు నీకు పొందాలంటే, ఈ నెల నీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, అభివృద్ధికరంగా, మరి కృప వెంబడి కృప పొందే నెలగా, క్షేమకరంగా మైన నెలగా ఉండాలంటే ప్రతి పాపమును ప్రభు సన్నిధిలో ఒప్పుకొని సరి చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. గతించినటువంటి 7 నెలలు నాయన మమ్మల్ని నీ కృపలో భద్రపరిచి, కృప వెంబడి కృప చూపించి తిరిగి నాయన మరొక నూతన నెలలో మీరు ప్రవేశపెట్టారు నాయన. మా తండ్రి, ఈ నెలను బట్టి, ఈ ఆగస్టు నెల అంతటిని బట్టి నేను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ నెల మాకు దీవెనకరమైన నెలగా, ఆశీర్వాదకరమైన నెలగా, మరి అభివృద్ధికరమైన నెలగా, ఆత్మీయంగా, ఆర్థికంగా, భౌతికంగా అన్ని విషయాల్లో నాయన వృద్ధి చెందే నెలగా ఈ నెలను ఎంచుకుంటూ నేను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలను బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయకట్టిన బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగి లేని బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఐసీయూలో, ఇంటెన్సివ్ కేర్లు, సీరియస్ కండిషన్లు, మరణావస్థలోని బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం నాయన. మరణం తప్పించిన నీ వశము నాయన. మా తండ్రి, ఇప్పుడే నీవు కనికరించండి. డాక్టర్ పరమ డాక్టర్, డాక్టర్ల వల్ల కానిది నాయన, మందుల వల్ల కానిది ప్రభా నీ వల్ల జరుగుతుంది నాయన. నీకు అసాధ్యమైనది ఏది లేదు కనుక ఇప్పుడే నాయన నీ బిడ్డలు మీరు శిరస్సు పాదములను ముట్టి స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. మా ప్రభా, మరి Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో ఆ నాయన మరి పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకున్న వారి యొక్క ప్రతి అవసరత ఈ నెలలో తీర్చని ప్రభా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను తండ్రి. మా తండ్రి, ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు అత్కంచేయండి ఆయన. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరుపరేంత కాపాడి నీ దూతలు కావలించండి ఆయన. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించండి. కృపాక్షేమలేని బిడ్డలు అంటూ వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నిన సహాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.